సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మేడ్చల్ జిల్లా జీహెచ్ఎంసీ ఉప్పల్ జోన్ ఘట్కేసర్ సర్కిల్లో ముగ్గుల పోటీలు సందడిగా నిర్వహించారు. గురుకుల కళాశాలలో స్వామి వివేకానంద 164వ జయంతి ఉత్సవాలలో నిర్వహించిన ముగ్గుల పోటీలు సందడిగా సాగాయి. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి మల్లారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆడబిడ్డలను గౌరవించుకోవడంలో భాగంగానే ఈ పోటీలు ఏర్పాటు చేశామని మల్లారెడ్డి తెలిపారు. అనంతరం తన 50వ వివాహ వార్షికోత్సవ సందర్భంగా మార్చి నెలలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు.
సార్ ఒక్కసారి సార్.
ఫస్ట్, సెకండ్, థర్డ్ అందరు కూడా ప్రైజులు ఉన్నాయి స్టేజ్ కాడ.
చూస్తున్నాను రా, నాకు వైట్ వస్తలేదు సార్. ఒక్కసారి ఇటు. సార్ ఒక్కసారి సార్.
ఫస్ట్, సెకండ్, థర్డ్ అందరు కూడా ప్రైజులు ఉన్నాయి స్టేజ్ కాడ.
మా శ్రీనివాస్ గౌడు, మా మాధవరెడ్డి, వీళ్ళందరూ కూడా, మా అనురాధ, మా రమాదేవి అందరు కలిసి కూడా మాజీ కౌన్సిలర్ అందరూ కూడా పెద్ద ఎత్తున ముగ్గుల పోటీ పెట్టినందుకు వాళ్ళకి ధన్యవాదాలు.
రమాదేవి.
మా అక్కలకు చెల్లెళ్ళకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. పెద్ద ఎత్తున అందరికి కూడా ప్రైజ్ మనీ పెట్టి గిఫ్ట్ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఆడబిడ్డలను సన్మానించుకునే గౌరవం మా అందరికి మా ఉన్నది కాబట్టి మేమందరికి కూడా వాళ్ళని ఆడబిడ్డలకు మంచి గిఫ్ట్ ఇచ్చి అందరికి కూడా ముగ్గుల పోటీ పెట్టి మంచి ప్రైజ్ మనీ ఇస్తున్నాము. దానికి తోడు మార్చిలో నాది 50 years marriage day ఉంది. ప్రతి యువకుడు కూడా క్రికెట్ మ్యాచ్ పోటీ పెడుతున్నాం. మేడ్చల్ అంతా కూడా, మేడ్చల్ నియోజకవర్గం అంతా కూడా తప్పకుండా మా లీడర్లు అందరూ కూడా ప్రతి ఇంట్లోకి వెళ్ళి యువకుడు క్రికెట్ ఆడాలి. ప్రతి గ్రామంలోకి వెళ్ళి టీం తయారు కావాలి. ప్రతి గ్రామంకి వెళ్ళి రావాలి. ఒక్కొక్క గ్రామం పెద్ద గ్రామం ఉంటే 4 టీంలైనా రావచ్చు, 5 టీంలైనా వచ్చు, 10 టీంలైనా కావచ్చు. ఎన్ని టీంలైనా ఎక్కడెక్కడిని ఆడిపించి పెద్ద ఎత్తున ప్రైజ్ మనీ పెట్టి వాళ్ళకి అన్ని కూడా చేస్తామని మనవి చేస్తున్నాం. ఏది ఏమైనా ఇప్పుడు రాబోయేటి మున్సిపాలిటీ ఎలక్షన్ తప్పకుండా 3 మున్సిపాలిటీ దమ్కా బజాయించి ఇడిచిపెట్టేస్తాం. ఈడ కూడా కార్పొరేషన్లో 16 కార్పొరేటర్లు వచ్చినాయి, 16కు 16 గెలుస్తాం. ఎందుకంటే వాళ్ళు కూడా 2 ఏళ్ల పరిపాలన కదా, వాళ్ళు కూడా బాగా సేవ చేసిరు కదా 2 ఏళ్ల సంధి. పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు కదా అందులో, వాళ్ళందరూ కూడా ఇప్పుడు మాకు.